Our channel Harsha Cars పది ఫోర్ ఫ్రెండ్స్ దగ్గరలో తొంభై రెండు వేలు మాత్రమే తిరిగింది. ఎటువంటి యాక్సిడెంట్ వెహికల్ కాదు, కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఒకసారి వీడియోలో చూడండి, లాస్ట్లో ప్రైస్ మెన్షన్ చేస్తాం. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వెహికల్ వచ్చేసి టాటా ఇండికా V two diesel variant. Vehicle వచ్చేసి మంచి మైలేజ్ ఉంటుంది. ఇంజన్ కూడా మంచి డిఎల్ఎస్ ఇంజన్ ఉంటుంది. ఎటువంటి యాక్సిడెంట్ వెహికల్ కాదు ఫ్రెండ్స్. ఒకసారి మొత్తం వీడియో అనేది చూడండి. టూ థౌజండ్ సెవెంటీన్లో ఒక గ్లాస్ అనేది చేంజ్ అయింది. వచ్చేసి two thousand fifteen model, two thousand thirty July వరకు వెహికల్ ఒక ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. చూసుకోవచ్చు. బానెట్ పైన ఎటువంటి రీపెయింట్ అయితే కాలేదు. చిన్న చిన్న మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి. ఓకే, ఒక్కసారి ఇంజన్ పొజిషన్ చూసుకోవచ్చు ఫ్రెండ్స్. వెహికల్ ఇంజన్ పరంగా ఎటువంటి యాప్రాన్స్ కానీ ఫ్రంట్ షో కానీ ఎటువంటి డ్యామేజ్ కాలేదు. కంపెనీ నుంచి వచ్చిన చాసెస్ నెంబరు, ఇంజన్ నెంబర్స్ అయితే ఉంటాయి. మోడల్స్ యాప్రాన్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంది ఫ్రెండ్స్. డీజిల్లో మనకు మైలేజ్ పరంగా ట్వంటీ ప్లస్ ఉంటుంది. ఏసీ వర్కింగ్లో ఉంది ఫ్రెండ్స్. కాకపోతే కొద్దిగా లైట్గా కూలింగ్ అనేది తక్కువ వస్తుంది. మన ఏసీ గ్యాస్ అనేది నింపుకుంటే సరిపోతుంది. తక్కువ బడ్జెట్లో ఫ్యామిలీ కావాలనుకున్న వాళ్ళు ఈ వీడియో చివరి దాకా చూడండి. లాస్ట్లో ప్రైస్ అనేది మెన్షన్ చేస్తాను. ఇందులో వీ టూ, ఈవీ టూ రెండు ఇంజన్లు ఉంటాయి. డైకర్ ఇంజన్ సిఆర్ ఫోర్ ఉంటుంది, మనకు డిఎల్ఎస్ ఇంజన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి డిఎల్ఎస్ ఇంజన్, మంచి మైలేజ్ ఉంటుంది. మంచి రిపేర్ వచ్చినా తక్కువ ఖర్చుల్లో అయిపోతుంది ఫ్రెండ్స్. టైర్ చూసినట్టయితే మనకు గుడ్ ఇయర్ టైర్స్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ టైర్ వచ్చేసి మనకు eighty percent, eighty to ninety percent దగ్గర దగ్గరలో ఉన్నాయి, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. పైన ప్రైమర్ కోట్ అనేది ఒకటి కొద్దిగా కలర్ షేడ్ అయింది, మీకు వీడియోలో క్లియర్గా చూపించడం జరుగుతుంది. మేజర్ పెయింట్ అయితే ఏం లేదు, రీపెయింటెడ్ వెహికల్ కాదు. అక్కడక్కడ కలర్ అనేది లైట్గా షేడ్ అయింది అంతే. వెహికల్లో పవర్ పవర్ స్టీరింగ్ ఒక్కటే ఉంటుంది. పవర్ విండోస్ ఉంటాయి, మాన్యువల్ విండోస్ ఉంటాయి. చూసుకోవచ్చు వీడియోలో క్లియర్గా. ఇక్కడ కూడా సీట్ కవర్లు వందకు తొంభై శాతం ఉన్నాయి. మంచి ఇంటీరియర్ చాలా నీట్గా ఉంది. రీడింగ్ చూసినట్టయితే తొంభై రెండు వేల నాలుగు వందల ఐదు కిలోమీటర్ తిరిగింది. సోనీ మ్యూజిక్ ప్లేయర్ ఉంది. ఏసీ ఓకే. మనకు గేర్ బాక్స్ కూడా చాలా స్మూత్గా ఉంది.
ఇంటీరియర్ పరంగా మనకు ఎక్స్ట్రా ఫ్లోర్ మ్యాట్ అనేది వేయించడం జరిగింది. మాన్యువల్ గేర్ బాక్స్తో అయితే వెహికల్ అనేది ఉంటుంది. ఇంటీరియర్ కూడా చాలా నీట్గానే ఉంది ఫ్రెండ్స్. మీకు తక్కువ మెయింటెనెన్స్లో ఒక ఫ్యామిలీకి కావాలనుకుంటే ఈ వెహికల్ అనేది పనిచేస్తుంది. డీజిల్లో ట్వంటీ ప్లస్ అయితే మైలేజ్ ఉంటుంది. చూసినట్టయితే ఆల్మోస్ట్ అన్ని గ్లాసులు కంపెనీ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటే చేంజ్ అయింది. మొత్తం చూపిస్తాను, ఒకసారి చూడండి. పిల్లర్స్ అయితే ఎటువంటి డిస్టర్బ్స్ లేవు. మీకు అప్రాన్స్ మొత్తం చూపించడం జరిగింది. కంపెనీ పంచింగ్తో అయితే పిల్లర్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. సీట్ కవర్లు, ఎక్స్ట్రా ఫిట్టెడ్ స్పీకర్స్ కూడా ఉన్నాయి మనకు. బ్యాక్ సైడ్ ఎంఆర్ఎఫ్ టైర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. టూ థౌజండ్ ఫిఫ్టీన్ గ్లాసే ఉంది. రూఫ్ లైనింగ్లో కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, ఎక్కడ రస్ట్ అనేది లేదు, డెంటింగ్ అనేది కాలేదు. ఫైవ్ సీటర్ వెహికల్ మనకు చాలా well maintain vehicle. Stepney tyre చూసినట్టయితే మనకు ఇది కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. డిక్కీ డోర్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ కాలేదు. బ్యాక్ సైడ్ టైర్ చూసినట్టయితే లెఫ్ట్ సైడ్ రేర్ టైర్ ఇది మనకు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ గ్రిప్ ఉన్నాయి ఫ్రెండ్స్. పిల్లర్స్ ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు. మొత్తం కంపెనీ గ్లాసులే ఉన్నాయి. డోర్లు కూడా ఎటువంటి వర్క్ అయితే కాలేదు, ఎక్కడ డ్యామేజ్ అయితే వెహికల్ అయితే డ్యామేజ్ కాలేదు ఫ్రెండ్స్. ఇంటీరియర్ కూడా చాలా పర్లేదు. ఇప్పటికైతే వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్, మంచి మైలేజ్ ఇస్తుంది. చిన్న ఫ్యామిలీకి అయితే ఓకే, ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జెస్ అనేది లేదు. ఆయిల్ చేంజ్ చేయించుకుంటే సరిపోతుంది.
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఇంటీరియర్ ఎక్స్టీరియర్ మొత్తం చూసుకోవచ్చు. వెహికల్ వచ్చేసి ఇంజన్ వచ్చేసి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంది ఫ్రెండ్స్. మీకు ఇంజన్ వచ్చేసి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. మేము ఈ వెహికల్ అనేది దాదాపు టూ హండ్రెడ్ కిలోమీటర్ మొత్తం మా చేతిలో త్రీ హండ్రెడ్ కిలోమీటర్ చేంజ్ అయితే డ్రివెన్ డ్రైవ్ చేయబడింది. మొత్తం ఆల్మోస్ట్ అన్నీ చెక్ చేసినాం ఫ్రెండ్స్. ఎటువంటి నాయిస్ అయితే లేదు, సస్పెన్సర్ కానీ స్టీరింగ్ కానీ ఎటువంటి ఎక్స్ట్రా వర్క్ అయితే లేదు. టాటా ఇండికా V two once ఒకసారి మొత్తం చెక్ చేసుకోండి. బాడీ పైన చిన్న చిన్న డెంట్స్ ఉన్నాయి, మేజర్ వర్క్ అయితే కాలేదు, ఒరిజినల్ పెయింట్ పైన ఉంది.
ఫ్రెండ్స్ వెహికల్ మొత్తం చూపించినట్టు వీడియోలో చూపించినట్టు ఎగ్జాక్ట్లీగా వెహికల్ కూడా అదే పొజిషన్లో ఉంది. ఎటువంటి వర్క్ లేదు. రెండు బ్యాక్ సైడ్ రెండు సస్పెన్సర్లు అంటే దాదాపు పదిహేను పదహారు వందల ఖర్చు ఉంది, దానికి తప్ప వేరే ఏం లేదు. ఫ్రెండ్స్ ఇంజన్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఉంది. డీజిల్ మైలేజ్ వచ్చేసి ట్వంటీ ప్లస్ ఉంది. ఏసీ వర్కింగ్లో ఉంది. కొద్దిగా కూలింగ్ తక్కువ వస్తుంది. ఏసీకి గ్యాస్ అనేది నింపుకుంటే సరిపోతుంది. Music player, Sony music player ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. పవర్ విండోస్ రావు. మాన్యువల్ గేర్ బాక్స్, సీట్ కవర్లు వందకి ఎనభై శాతం తొంభై శాతం అయితే ఉన్నాయి. సీట్ మనకు టైర్లు వచ్చేసి అన్ని టైర్లు ఓకే ఉన్నాయి. ఎయిటీ ఎయిటీ నైంటీ పర్సెంట్ మన టైర్ కండిషన్ ఉంది. వెహికల్లో సెంట్రల్ లాక్ సిస్టమ్ లేదు ఫ్రెండ్స్. అన్ని ఫంక్షన్ వర్కింగ్లో ఉన్నాయి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా నాకు కాల్ చేయొచ్చు. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్, తెలంగాణ స్టేట్ జగిత్యాల అయితే అవైలబుల్లో ఉంది. హైదరాబాద్ రిజిస్ట్రేషను, ఏపీ వాళ్ళకి పనిచేయదు, ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్లయితే ఒక లక్ష నలభై వేలు కస్టమర్ చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది వెహికల్ వచ్చి చూసుకున్న తర్వాత. టాటా ఇండికా V two L S diesel రెండు వేల పదిహేను జూను రెండు వేల ముప్పై జూన్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఇన్సూరెన్స్ లేదు, టైర్లు ఓకే, ఇన్సూరెన్స్ లేదు. తొంభై రెండు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. సింగిల్ కీ అవైలబుల్లో ఉంది, ఒకటే సింగిల్ కీ అవైలబుల్ ఉంది, సెకండ్ కీ లేదు. Okay, thank you for watching. జై హింద్, నమస్తే.